శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ధనస్సు రాశి వారికి జూలై మాసంలో వచ్చేటువంటి ఫలితాలు. ధనుర్రాశి వారికి జూలైలో గడ్డుకాలంగా చెప్పవచ్చు. ఎందుకు అంటే వీరికి గ్రహ సంచార స్థితుల వల్ల ఎక్కువగా నష్టాలు వాటిల్లేటువంటి అవకాశం ఉన్నది. కష్టాలు పాలయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతూ ఉన్నది. మీరు అనుకునేటువంటి ఏ పని కూడాను ముందుకు వెళ్ళక చికాకుతో, నిరుత్సాహంతో ఒక మానసికమైనటువంటి ఒత్తిడికి లోనయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతూ ఉన్నది. కుటుంబపరమైనటువంటి సమస్యలు అధికమయ్యేటువంటి అవకాశం, అలాగే భార్యాభర్తల మధ్యలో వేరొక వ్యక్తి వల్ల ఎక్కువగా సమస్యలు వచ్చేటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. అలాగే కుటుంబంలో ఉండేటువంటి పెద్దల అనారోగ్య పరిస్థితి మీకు భయాందోళనకు గురి చేసేటువంటి పరిస్థితులు కూడా కనబడుతూ ఉన్నాయి. చికిత్సలో కూడాను ప్రమాదకరంగా మారేటువంటి అవకాశం కనబడుతున్నది. కాబట్టి తగిన జాగ్రత్తలు తీసుకోవడం సూచించదగినటువంటి విషయం. ధనుర్రాశి వారికి ఈ మాసంలో వివాహాది శుభకార్యాలు కావచ్చు, ఏదైనా శుభకార్యాలు చేయాలి అనుకునేటువంటి వారు కావచ్చు, వాయిదా వేసుకోవడం అనేది సూచించదగినటువంటి విషయం. ఎందువల్ల అంటే తద్వారా ఆర్థిక నష్టం, మాట పట్టింపులు, గొడవలు, చేసినటువంటి కార్యాలు కూడాను భవిష్యత్తులో కూడా మంచి ఫలితాన్ని ఇవ్వలేకపోవటం వల్ల అవి ఈ సమయంలో వాయిదా వేసుకోవడం అనేదే మీకు సూచించదగినటువంటి సూచన. ధనుర్రాశి వారికి రాజకీయ పరంగా ఈ మాసం పెద్దగా అచ్చిరాదు. కానీ శత్రువుల బాధలో నుంచి కూడాను విముక్తి కలిగేటువంటి అవకాశం చివరి వారంలో కలిగేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి యుద్ధ వాతావరణం ఎక్కువగా కనబడుతూ ఉన్నది. కానీ ధైర్యంతో ముందుకు వెళ్తే మాసాంతంలో తప్పనిసరిగా కొంతమేరకు జయం చేకూరేటువంటి అవకాశాలు కూడా బాగా కనబడుతున్నాయి. మీరు ఆశించినటువంటి ఉన్నతమైనటువంటి స్థానాలు పొందలేక నిరుత్సాహపడుతూ ఉంటారు. కానీ దాని గురించి పెద్దగా మీరు ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. భవిష్యత్తులో బాగుంటుంది. కాబట్టి మీరు చేయవలసినటువంటి పనిని చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోవడమే మీ యొక్క బాధ్యత. ఈ మాసంలో ధనుస్సు రాశి వారు పెట్టుబడులకు దూరంగా ఉండడం సూచించదగినటువంటి విషయం. దేంట్లో పెట్టుబడులు పెట్టినా తద్వారా నష్టం వాటిల్లేటువంటి అవకాశం ఉంది. లేదు మేము పెట్టేస్తాం చేసేస్తాము అంటే నష్టం కోరుకునేటువంటి వారు ఎవరూ ఉండరు స్వయంగా. కాబట్టి తగిన జాగ్రత్త అవసరం. పెట్టుబడులు పెట్టకండి, దూరంగా ఉండండి. ఎవరన్నా మీ పక్క నుంచి ప్రోత్సాహం చేస్తూ పెట్టుబడులు పెట్టండి లాభాలు వస్తాయని చెప్పినా సరే పక్క వాళ్ళ మాటలు విని మాత్రం అస్సలు ఎక్కడా కూడాను పొంగిపోయే మాటలకి పొగడతలు లోనైపోయి మీరు పెట్టుబడులు పెట్టడం ద్వారా తప్పనిసరిగా ఆర్థికమైనటువంటి నష్టం వాటిల్లేటువంటి అవకాశం సంపూర్ణంగా కనపడుతూ ఉంది. విద్యార్థులకు కూడాను తగిన కష్టానికి గుర్తింపు రాదు. అలాగే ముఖ్యంగా ఏదో అత్యవసర మార్కులు అంటాం, అంటే పాస్ మార్క్స్తో పాస్ అవ్వడం, మీరు ఊహించినటువంటి మార్కులు రాకపోవడం, తద్వారా మానసిక మానసికమైనటువంటి ఒత్తిడికి లోనవ్వడం, నిరుత్సాహపడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి కానీ తదుపరి మాసంలో శుభదాయకంగా ఉంటుంది కాబట్టి నిరుత్సాహపడకండి, మరలా మరలా ప్రయత్నం చేయండి. మంచి ఫలితాలు పొందాలి అంటే ధైర్యంగా ఉండాలి, నిశ్చితిగా ఉండాలి, ప్రశాంతంగా ఉండి కాస్త కష్టపడి ఇష్టపడి చదవండి, మంచి ఫలితాన్ని పొందడానికి అవకాశం దొరుకుతుంది. సినీ పరిశ్రమ వారికి కూడాను మిమ్మల్ని డబ్బులు తీసుకొని మోసం చేసేటువంటి వ్యక్తులు ఎక్కువ కనపడుతూ ఉంటారు, తారసపడుతూ ఉంటారు. కొత్త కొత్త వ్యక్తులు పరిచయం అవుతూ ఉంటారు. మగవాళ్ళ నుంచి ఆడవాళ్ళకి, ఆడవాళ్ళ నుంచి మగవాళ్ళకి ఎక్కువగా బాధలు కలిగేటువంటి అవకాశం కనపడుతూ ఉన్నది. అలాగే ఆర్థికపరమైనటువంటి నష్టం వాటిల్లుతోంది. అలాగే మోసం చేసేటువంటి వ్యక్తులు కూడా దగ్గర అవుతున్నారు. కాబట్టి దగ్గర జాగ్రత్త చాలా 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 అవసరం మీకు. అంతేకాకుండా అవకాశాలు రాలేదు కదా అని చెప్పి నిరుత్సాహపడకుండా మీ ప్రయత్నాలు మీరు చేయండి. తదుపరి మాసంలో తప్పనిసరిగా ఈ ప్రయత్నాల ఫలితం తదుపరి మాసంలో శుభంగా మారడానికి అవకాశం కనబడుతూ ఉన్నది. ఇక్కడ ముఖ్యంగా చెప్పాలి అంటే ధనుస్సు రాశి వారు మీరు ఎవరికైనా అప్పు ఉంటే ఈ మాసంలో అప్పు తీర్చడానికి ప్రయత్నించండి, తొందరగా మీ అప్పులు తీరిపోతాయి. అప్పులు ఇవ్వాలి అనుకునేటువంటి వారు మాత్రం కొద్దిగా ఆలోచించి ఆచితూచి అడుగు వేయండి, వెనక ముందు ఆలోచించి అడుగు అడుగు వేయండి. మీరు డబ్బులు ఇస్తారు, రావు మరలా తిరిగి, తద్వారా ఎక్కువగా బాధపడేటువంటి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ మాసంలో అప్పులు ఇవ్వకుండా ఉండడం అనేది ఒకటే, అంచెనిష్ఠూరం కన్నా ఆదినిష్ఠూరం మేలు. మొదట్లోనే లేవని చెప్పండి, లేదా మీరు మరలా అప్పుగా కాకుండా వాళ్ళకి సహాయంగా ఇస్తున్నాము అనుకునేటువంటి వారికి ఏదైనా ఉంటే తప్పనిసరిగా ఆర్థిక సహాయం చేయండి. అంతేగాని మరలా వెనక్కి వస్తాయని చెప్పి ఒక ఆలోచనతో మాత్రం అప్పుగా మాత్రం ఎవరికి ఇవ్వద్దు అనే చెప్తాను. దైవారాధన ఈ యొక్క ధనస్సు రాశి వారు ఈ జూలై మాసంలో ఈశ్వర ఆరాధన చేయడం ద్వారా మంచి ఫలితాన్ని పొందవచ్చు. ఆలయంలో ప్రదక్షిణాలు చేయండి. సోమవారం సోమవారం అవకాశం ఉంటే శివుడికి అభిషేకం చేయించండి, లేదా శివాలయంలో బయట ఉండేటువంటి శివలింగాలకి కొద్దిగా నీళ్లు పోసి హరహర మహాదేవ శంభో శంకర అని చెప్పి ఆ యొక్క బోలాశంకరుని ప్రార్థించండి. తద్వారా మీకు ఉండేటువంటి నష్టాలన్నీ కూడా వెళ్ళిపోయి చక్కగా లాభదాయకమైనటువంటి వాతావరణం నెలకొనడానికి అవకాశం కనబడుతున్నది. కాబట్టి ఆ పరమేశ్వరుణ్ణే మీ యొక్క దైవంగా భావించి తప్పనిసరిగా ఆయన ఎంత ఆరాధిస్తే అంత మంచి ఫలితాన్ని పొందుతారు అని చెప్పవచ్చు. ధనుర్రాశి వారు ముఖ్యంగా ఈ యొక్క మాసంలో మన ఉలవలు ఉంటాయి. ఈ ఉలవల్ని చక్కగా నానబెట్టి సోమవారం పొద్దున్నే నానబెట్టి మంగళవారం పొద్దున్నే ఆ నీళ్లు తీసివేసి దాంట్లో మెల్ల బెల్లాన్ని మెత్తగా కలిపి వేసుకొని ఆవులకి దాణాగా పెడుతూ ఉంటే ప్రసాదంగా ఆ యొక్క ఆవులకి పెట్టిన తర్వాత దానం కింద వాటి మేత కింద ఏదైనా గడ్డి కానీ వాటికి ఏదైనా దక్షిణ మీ సంతోషంగా మీకు తగిన విధంగా ఆ యొక్క దానానికి ఆర్థికంగా సహాయపడండి. తప్పనిసరిగా ఆ గోమాత అనుగ్రహం చేత సకల కార్యాలు కూడా దిగ్విజయంగా పూర్తవుతాయి. తప్పనిసరిగా మీరు ఆరోగ్య విషయంలో, ఆర్థిక విషయంలో ఆచితూచి అడుగు వేసి ఈ యొక్క గోమాత కనుక ఈ ఉలవలు బెల్లం కలిపి పెట్టినట్టయితే తప్పనిసరిగా అన్నీ కూడాను సానుకూలంగా మారేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. ధన్యవాదాలు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.